అందరికీ నమస్కారం. మీకు గృహజ్యోతి రెండు వందల ఉచిత కరెంటు పథకం, మహాలక్ష్మి పథకంలో ఐదు వందల గ్యాస్ సిలిండర్ పథకం మీకు వస్తలేదా? కొత్త రేషన్ కార్డు వచ్చిందా? మీకు రావాలంటే ఏం చేయాలి? ఈ వీడియో మొత్తం చూడండి, మీకే అర్థమవుతుంది. ఒకవేళ వస్తున్న వారు చూసినా మీ చుట్టాల్లో, ఫ్రెండ్స్లో ఎంతోమందికి రావడం లేదు, వారికి షేర్ చేయండి. ఎందుకంటే గృహజ్యోతి పథకం రావడానికి కలెక్టర్కి ఎలా దరఖాస్తు చేయాలో కూడా నేను డీటెయిల్గా చెప్పాను. పేద మధ్యతరగతి ప్రజలకి ఎలాంటి అవినీతి లేకుండా సులభంగా ప్రభుత్వ సేవలు, పథకాలు అందాలని మన వ్యవస్థలో మార్పులకు గత సంవత్సరం జూలైలో నేను ప్రభుత్వం పంపిన వాటిలో, మళ్ళీ ఈ నెలలో పంపిన వాటిలో ప్రజా ప్రజా సమస్యలో ఒకటైన గృహజ్యోతి పథకం, మహాలక్ష్మి పథకం, ఐదు వందల గ్యాస్ సిలిండర్లు పక్కన చూపిస్తున్నాను. మా రాష్ట్ర ముఖ్యమంత్రి, సీఎంఓ, సిఎస్, ఎంయూడి సెక్రటరీలకి, ఆఖరికి మన ఏసీబీకి కూడా పంపాను. ఈ పథకం రాని లక్షల పేద కుటుంబాలకు రావాలని నేను ఒక్కరిని పంపడం వలన వాళ్ళు పట్టించుకోవడం లేదు, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోవడం లేదు. అదే రాని వారు అందరూ ముఖ్యమంత్రి గారికి దరఖాస్తు పంపితే అప్పుడు లక్షల దరఖాస్తులు పోతాయి. కాబట్టి ఈ గృహజ్యోతి మహాలక్ష్మి పథకంలో కూడా ఐదు వందల గ్యాస్ సిలిండర్ పథకం సమస్య ముఖ్యమంత్రి గారి దృష్టికి వెళ్ళి ఇంతమందిలో ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తుందని ఖచ్చితంగా ఆప్షన్ ఇస్తారు. హైదరాబాద్ వరకు వెళ్లకుండా పోస్టు చేయొచ్చు. అలా కూడా చేయలేమంటే అనుకుంటే మీ జిల్లా కలెక్టర్కి అయినా నేను లాస్ట్లో చెప్తున్నట్టు అప్లికేషన్ ఇవ్వండి. కలెక్టర్లు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుని వెళ్తారు. రాని వారు అందరూ ప్రయత్నం చేయండి, ఆలోచించండి. ఇలా దరఖాస్తు చేయడానికి ఒక యాభై రూపాయల కన్నా ఎక్కువ ఖర్చు కావు. సో ఇలా ఈ ఇలా లెటర్ ద్వారా ముఖ్యమంత్రి గారికి లెటర్ ఇచ్చుకుంటూ కలెక్టర్ గారికి ఇచ్చేలా ఒక లెటర్ తయారు చేశాను. ఇది అందరూ ఇవ్వచ్చు. సో దీని గురించి నేను లాస్ట్లో చెప్తాను. అయితే నేను ప్రభుత్వానికి పంపిన మహాలక్ష్మి పథకం, గృహజ్యోతి పథకాలు ప్రజల సమస్యలు చూసి పంపిన ఏంటంటే, ప్రజాపాలన దరఖాస్తు ఇచ్చినా కూడా కొన్ని దరఖాస్తులు ఆన్లైన్లో ఎంట్రీ చేయలేదు. ప్రజాపాలన దరఖాస్తులని ఆన్లైన్లో ఎంట్రీ చేసే సమయంలో డాటా ఎంట్రీ ఆపరేటర్లు కాలేజ్ పిల్లలతో ఎంట్రీ చేయించడం వల్ల వాళ్ళు చాలా వివరాలు తప్పుగా నమోదు చేశారు. చాలా తప్పులు జరిగాయని చాలా మంది గొడవలు కూడా చేశారు. కొందరు వేరే మండలాల్లో, వేరే మున్సిపాలిటీలో నమోదు చేశారు. కుటుంబాల వివరాలు కూడా ఆన్లైన్లో నమోదు చేయలేదు. మహాలక్ష్మి పథకానికి, గృహజ్యోతి పథకానికి దరఖాస్తు అంటే అప్లై చేసుకున్నా కానీ అప్లై చేయలేదు, not applied అని నమోదు చేశారు. దీన్ని మార్చే అవకాశం ప్రభుత్వం ఇవ్వకపోవడం వల్ల, డాటా ఎంట్రీ ఆపరేటర్ చేసిన తప్పుల వల్ల లక్షలాది పేదల మధ్యతరగతి కుటుంబాలకి మహాలక్ష్మి గృహజ్యోతి పథకాలు రాక చాలా మంది ప్రజలు రోజు కార్యాలయం చుట్టూ తిరిగి ఐదారు సార్లు మళ్ళీ మళ్ళీ దరఖాస్తులు ఇస్తున్నారని. సో కొందరు మేము అప్లై చేసినా మీరు మీరు చేసిన తప్పులకి ఎందుకు రాదని డిస్కషన్ చేస్తున్నారని చెప్పేసి పంపాను. నెక్స్ట్ మగవారి మీద అప్లై చేయ చేయకూడదు కావచ్చని రేషన్ కార్డులో వారి పేరు ఉన్నా రేషన్ కార్డులో లేని వారి భార్య పేరు మీద అప్లై చేయడం వల్ల కొందరు కిరాయికి ఉంటున్నామని, మాకు కిరాయికి ఉంటున్నాం కాబట్టి మాకు వస్తుందో రాదో తెలియక అట్లా కూడా అప్లై చేయలేదు. ఇంకో విషయం ఏంటంటే అక్కడ అప్లై చేసేటప్పుడు కొందరు ఆఫీస్ ఆఫీస్లో ఉండేవారు వాళ్ళు వీళ్ళు కానీ వాళ్ళకి ఒక విషయం చెప్పడం, వారు ఇంకోలాగా అర్థం చేసుకోవడం, కొందరికి మీకు మాకు తెలియదని చెప్పడం, అట్లా మిస్కమ్యూనికేషన్ వల్ల కూడా చాలామంది జీరో కరెంట్ అప్లై చేయకుండా అయిపోయింది. నెక్స్ట్ గృహజ్యోతి పథకంలో కరెంట్ మీటర్ యూఎస్ నెంబర్ తప్పుగా నమోదయ్యాను మ్యాచ్ లేని వస్తుందని, కొందరికి మీటర్ కరెంట్ నెంబర్ కరెక్ట్గానే ఉన్న జీరో బిల్లు రావడం లేదు. మహాలక్ష్మి పథకంలో కూడా ఐదు వందల గ్యాస్ సిలిండర్ పథకంలో చాలా మందికి ఐడి not match వస్తూ మ్యాచ్ అని గ్యాస్ నెంబర్ కరెక్ట్గానే ఉన్నా కూడా వారి అకౌంట్లో డబ్బులు పడక కొన్ని లక్షల కుటుంబాలకి జ్యోతి రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు రావడం లేదు, ఐదు వందల రూపాయలు అకౌంట్లో పడడం లేదని ఇట్లా ఇబ్బందులు పడుతున్నారని పంపాను. నెక్స్ట్ ఇంకోటి, కొందరు తెలియక కుటుంబ సభ్యులు ఇద్దరు అప్లై చేయడం జరిగింది. ఆన్లైన్లో కూడా నమోదు కావడం జరిగింది. ఒక దరఖాస్తులో గ్యాస్కి కరెంటుకి అప్లై చేశారు, ఇంకో దరఖాస్తులో వాటి కాకుండా వేరే పథకాలకి అప్లై చేశారు. కానీ రేషన్ కార్డు ఒకదానికి లింక్ అవ్వడం వల్ల వారికి గ్యాస్ కరెంటు రాకుండా పోయిన వారు కూడా ఉన్నారు. సో ఇలా చాలా సమస్యలు ఉన్నాయి, ప్రజలు తెలియక కూడా చాలా తప్పులు చేశారు అని చెప్పేసి కొన్ని పంపాను. సో దీంట్లో మార్పులు ఎలా చేయొచ్చు, మార్పుల గురించి కూడా ఇలా మార్పులు చేయొచ్చు నా గురించి పంపాను నాకు వచ్చిన ఆలోచనతో. సో ప్రజలకి వారి వివరాలను చూసే అవకాశం ఇవ్వలేదు కాబట్టి ప్రజాపాలన దరఖాస్తు చేసే తప్పులు అన్నీ సవరి సవరించి ఆన్లైన్లో ఇంటి అసెస్మెంట్ వివరాలతో లేదా ప్రజాపాలన యాప్ అభివృద్ధి చేసి ఆరు గ్యారంటీల వివరాలు, లబ్ధి పొందుతున్న వివరాలు కనబడేలా పలు మార్పులు చేయడం వల్ల ఒక ఖచ్చితమైన రికార్డు ఉండి ప్రభుత్వం నుండి ఒక ఇంట్లో రెండు రేషన్ కార్డులు ఉండడం వల్ల వారు ఒక మీటర్కి నమోదు చేసుకోవడం వల్ల ఇంకో రేషన్ కార్డు మీద వారికి ఎలాంటి ఓటీపీ వెళ్లకుండానే వారికి తెలియకుండానే వేరే ఎవరిదో మీటర్ నమోదు చేసే అవకాశం ఉంది. అందువల్ల not applied అని నమోదు చేసిన వాటిని మార్చే అవకాశం ఆన్లైన్లో ఇచ్చి నూతన రేషన్ కార్డు వచ్చిన ప్రతి పేద మధ్యతరగతి వారికి కూడా అవకాశం ఇచ్చి తప్పులను సవరించి రేషన్ కార్డు ఉన్న ప్రతి కుటుంబానికి గృహజ్యోతి పథకం ప్రతి సిలిండర్కి ఐదు వందలకు గ్యాస్ సిలిండర్ వచ్చేలా పథకాల్లో మార్పులు చేయడం వల్ల లక్షల మంది పేద మధ్యతరగతి కుటుంబాలకి ఈ పథకాల ద్వారా ప్రయోజనం కలుగును. కావున పలు మార్పులు చేయుటకు ఆదేశాలు ఇవ్వగలరని చెప్పేసి ఇలా పంపాను. ముఖ్యమంత్రి గారికి, కలెక్టర్ గారికి గృహజ్యోతి పథకంకి ఎలా దరఖాస్తు చేయాలనేది నేను లాస్ట్లో ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే వేరే వీడియోలో నేను మహాలక్ష్మి పథకంలో ఐదు వందల గ్యాస్ సిలిండర్ గురించి చెప్తాను. దానికి అప్లికేషన్ కూడా ఎలా చేస్తారు పంపాలో అందులో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే మీకు ఒకవేళ పీడిఎఫ్ కావాలనుకున్నా కూడా నేను నా నెంబర్కి డిస్క్రిప్షన్లో పెడతాను. దానికి గృహలక్ష్మి అని పీడిఎఫ్ అని మెసేజ్ చేయండి, నేను ఆ పీడిఎఫ్ పంపుతాను. ఒకవేళ గ్యాస్ కావాలంటే గ్యాస్ పీడిఎఫ్ అని చెప్తే నేను గ్యాస్ పీడిఎఫ్ పంపుతాను. అర్హులైన ప్రతి పేద మధ్యతరగతి కుటుంబాలకి ప్రభుత్వ పథకాలు ఆర్థిక లబ్ధి అందాలని, ప్రతి ప్రభుత్వ సర్వీస్లో లంచాలు ఇచ్చే అవకాశం లేకుండా మన వ్యవస్థ మారాలని ఇంతలా ప్రయత్నం చేస్తున్న నాకు సపోర్ట్ చేయండి అని రిక్వెస్ట్ చేస్తున్నాను. మన రాష్ట్రం, మన దేశం అభివృద్ధి చెందాలి, అందులో మన వంతు ప్రయత్నం మనం చేయాలి.
సో ఇలా గృహజ్యోతి రెండు వందల ఏడు కంట్రీకి శ్రీయుత గౌరవనీయుల తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి నమస్కరించడం ఏమనగా కార్య విషయం తెలంగాణ రాష్ట్రం అభ్యాసం ఆరు గ్యారంటీలో గృహజ్యోతి పథకం కింద ఉచిత కరెంట్ రెండు వందల రేట్ల గురించి విషయం సందర్భం నా యొక్క దరఖాస్తు తేదీ ప్రజాపాలనలో నాకు ఇచ్చిన రసీదు. సో ఇలా నేను అనగా పేరు ఎవరైతే అప్లై చేశారో వాళ్ళ పేరు, నివాసం, అడ్రస్ అడ్రస్ వాళ్ళు ఎక్కడ ఏ మండలం ఏ మున్సిపాలిటీ అని పెట్టేసి తమరు మనం వచ్చింది ఏమనగా నేను పై సందర్భం రెండు ద్వారా ప్రజాపాలన యందు గృహజ్యోతి పథకం కింద ఉచిత కరెంటు రెండు వందల యూనిట్ల పథకాన్ని దరఖాస్తు చేసినా కూడా ఆన్లైన్లో చేయలేదు అని నమోదు అయ్యింది. సో ఎవరికైతే వాళ్ళకు వాళ్ళకి ఇచ్చిన రిసిప్ట్లో ప్రజాపాలన రిసిప్ట్లో టిక్ చేసి ఉన్నా కానీ వాళ్ళకు ఆ సిస్టంలో చేయలేదని ఉంది కదా, అలాంటి వాళ్ళు ఇట్లా ఈ ఫస్ట్ పాయింట్ ఇది పెట్టేసుకొని అప్లికేషన్ రాసి ఇలా ఫస్ట్ ఇది పెట్టి అప్లికేషన్లో రాసేసి దీన్ని మార్చడానికి అవకాశం లేదు. మళ్ళీ దరఖాస్తు చేసుకున్నానంటే రెండు మూడు సార్లు డాష్ మున్సిపాలిటీ మండల ఆఫీస్ ఎక్కడైతే ఉంటుందో ఆఫీస్లో ఇచ్చాను, మళ్ళీ అన్ని జిరాక్స్లు పెట్టి ఇచ్చాను. సో ఇలా వాళ్ళది ఒకవేళ కొత్త రేషన్ కార్డు అయితే మాకు కొత్త రేషన్ కార్డు వచ్చింది, కానీ ఆన్లైన్లో అవ్వడం లేదు. అంటే అప్పుడు వాళ్ళు ఇచ్చిన దాంట్లో ఎంట్రీ చేయడంలో కూడా ఏమైనా తప్పులు జరిగినా, లేదంటే అప్పుడు వాళ్ళు తెలియక మరి ఆప్షన్ పెట్టకుండా కొత్త రేషన్ కార్డు వాళ్ళు నేను పై సందర్భంలో రెండు ద్వారా ప్రజాపాలన యందు గృహజ్యోతి పథకం కింద ఉచిత రెండు పథకంకి దరఖాస్తు చేసిన మాకు ఇప్పుడు కొత్త రేషన్ కార్డు వచ్చింది. దాన్ని సంబంధిత ఆఫీస్కి వెళ్తే వారు ఆన్లైన్లో లేదని అంటున్నారు అని చెప్పేసి రేషన్ కార్డు కొత్త రేషన్ కార్డు అలా పెట్టండి. సో కొందరు మాకు తెలియక కిరాయికుంటున్నాం కదా అని చెప్పేసి వాళ్ళు వస్తారు అని పెట్టారు కదా, అది దానికి సేమ్ ఇలా పెట్టేసి మేము ఆ సందర్భం రెండు లేకుండా మేము గృహజ్యోతి తెలియక మాకు తెలియక మేము కిరాయికి ఉంటున్నాం కదా అని మాకు వస్తారో రాదో అని తెలియక కూడా అప్లై చేయలేదు అప్లై చేయలేదు కాబట్టి మాకు అవకాశం ఇవ్వగలరు అని చెప్పేసి ఎవరైతే అప్పుడు పెట్టుకోలేదో వాళ్ళు ఇటు పెట్టేస్తే అయిపోతుంది. సో ఇలా ఎన్నిసార్లు పోయినా అడిగినా ఇంకా ఆప్షన్ రాలేదు, ఇంకా నిలబడతాయని సంవత్సరం చెప్తున్నారు. మా ప్రజాపాలన దరఖాస్తు ఆన్లైన్లో నమోదు చేసినప్పుడు ఆపరేషన్ ఆపరేటర్ ఇది ఒకవేళ మిస్టేక్ ఉన్న వాళ్ళది దానికి ఇది పెట్టుకుంటే అయిపోతుంది. ఎవరైతే తప్పుగా ఎంట్రీ అయిందో వాళ్ళు కింద మా ప్రజాపాలన దరఖాస్తు ఆన్లైన్లో నమోదు చేసినప్పుడు ఆపరేటర్ చేసే తప్పుకి మా పథకం రావడం లేదు. పెద్ద పెద్ద భవనాలు ఉన్న వారికి ఐదారు మీటర్లు ఉన్న వారికి కూడా వస్తున్నాయి. కానీ మీ డాష్ ఇల్లు అంటే ఏ ఇంట్లో ఉంటున్నారు, సేకులు ఇల్లా, పెంకుటిల్లా, లేకపోతే సార్ నార్మల్ స్లాబ్ ఇల్లా అట్లా పెట్టేస్తే సో ఇలా ఇలా కొంచెం పెట్టడం వల్ల డీప్గా ఉంటుంది. వాళ్ళు కూడా చూసినా కూడా అదే వాస్తవమే, ఆర్థికంగా ఉన్నవారికి వస్తున్నది, రేకుల ఇంట్లో పెంకుటింట్లు ఉన్నవారికి రావాలని అని చెప్పేసి వారు కూడా ఆలోచిస్తారు. కాబట్టి ఈ పాయింట్ కూడా పెట్టాను. సో లాస్ట్కి కావున నా యందు దయచేసి గృహజ్యోతి పథకం కింద ఉచిత కరెంటు రెండు వందల యూనిట్ల పథకం మాకు వచ్చేలా ఆప్షన్ ఇవ్వగలరని మా యొక్క మనవి. సో ఇట్లు మీ విధేయుడు విధేయురాలు మీ పే సంతకం పెట్టేసి పేరు డీటెయిల్స్ అని అడ్రస్ రాసేసి సెల్ నెంబర్ రాసేసి ఇవన్నీ దీని ప్రతి జిల్లా జిల్లా కలెక్టర్ డాష్ గారు కానీ మీ యొక్క ఏ జిల్లా అయితే ఆ జిల్లా కలెక్టర్ కానీ పేరు రాసేసి మీరు పోస్ట్ ద్వారా ఇది సీఎం పంపలేకపోయినా మీ యొక్క కలెక్టర్ ఆఫీస్లో ఇవ్వండి. కలెక్టర్ ఆఫీస్ the అంటే జిల్లాలో ఉండేవాళ్ళు, లేదు జిల్లాలో లేని వాళ్ళు అయితే కలెక్టర్ ఆఫీస్కైనా పోస్ట్ చేయండి, లేదా సీఎంకైనా పోస్ట్ చేయండి. సో ఇలా అందరూ చేయడం వల్ల ఖచ్చితంగా దీని గురించి ప్రభుత్వం ఆలోచిస్తుంది అని చెప్పేసి నేను ఇంతలా ఈ వీడియో చేయడం జరిగింది. సో నేను నెక్స్ట్ వీడియోలో గ్యాస్ గురించి కూడా అప్లికేషన్ ఎలా అనేది నేను అందులో డీటెయిల్గా చెప్తాను. Thank you.